రాజోలు నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లాలో చిట్ట చివరి ప్రాంతం. సముద్రానికి ఆనుకుని ఉన్న నియోజకవర్గం. ఒక పక్క ప్రక్క సముద్రం అయితే రెండు ప్రక్కల, మిగిలిన ప్రక్కల వశిష్ఠ గోదావరి, అలాగే వైనతేయ గోదావరి. వీటి మధ్య ఉన్న ఒక మినీ డెల్టా రాజోలు నియోజకవర్గం. గతంలో పంటలతో ఒక పక్క వరి, ఇంకొక పక్క కొబ్బరి, ఈ పంటలతో ఎంతో గొప్పగా వైభవంగా ఉండే ప్రాంతం ఇది. ఈ రోజున చూసినట్టయితే ఈ ప్రాంతం మురుగుతో, ముంపుతో నిండిపోయి 14,000 ఎకరాల రిజిస్టర్డ్ ఆయకట్టు ఉండగా అది 3,400కి మొన్న ఖరీఫ్ 2024లో పడిన నాట్లు. అంటే ఆల్మోస్ట్ 1/3కి తగ్గిపోయింది. మూడు వంతుల్లో ఒక వంతే పంట పండించుకునే పరిస్థితి. అది రాజోలు ప్రాంతం, కొంత మలికిపురం ప్రాంతం తప్ప సఖినేటిపల్లి పూర్తిగా 6,500 ఎకరాలకి కేవలం 186 ఎకరాల్లో పంట పండింది. ఎక్కువ భాగం ముంపు, గ్రామాలు ముంపులో ఉంటున్నాయి.